అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఈ మధ్య కాలంలో చాలా మంది పిల్లలు నెలలు నిండకుండానే పుడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. కొంతమంది పిల్లలైతే బతికి బట్ట కట్టడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుతం నాతో పాటు senior paediatrician, critical care expert doctor Ooha ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ చిన్న పిల్లలకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే స్వరూప గారు.
ఈ మధ్య చాలా మంది పిల్లలు నెలలు నిండకుండానే పుడుతున్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటి?
యాహ్!
ఎందుకు ఇలా ప్రీమెచ్యూర్ బేబీస్ పుడుతున్నారు?
కొన్ని కొన్ని సార్లు మదర్ కాంప్లికేషన్సే ఉంటాయండి. మదర్‌కి బీపీ ఎక్కువైనా, షుగర్ ఎక్కువైనా, అలాంటి ఎన్వైర్న్‌మెంట్‌లో బేబీ సస్టైన్ అవ్వలేదు. సో, అందుకని మనం సిజేరియన్ చేసి బేబీస్‌ని ఔట్ చేసేస్తూ ఉంటాము. అంతకుమించి ఎక్కువ రీజన్స్ ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే బేబీ వయలా కాదా? 24 వీక్స్ దాటాలండి బేబీ వయబిలిటీ రావాలి అంటే. 24 వీక్స్ దాటిన తర్వాత తీసుకుని రిససిటేట్ చేసుకుంటామండి మామూలుగానే. బేబీ పుట్టేసిన తర్వాత ఛాలెంజెస్ ఏంటంటే ఈజీగా ఎంత చిన్న బేబీస్‌కి ఈజీగా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. అది చాలా కేర్ చేయాలి. అందుకే ఎన్ఐసీయూ, పీఐసీయూ అని యూనిట్స్ పెట్టుకుంటాం మనం. ఎందుకు పెట్టుకుంటామంటే స్పెషల్ కేర్ ఉంటది. ఒక్కొక్క బేబీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క స్టెథోస్కోపే యూజ్ చేస్తాము. ఒక్కొక్క బేబీకి ఒక్కొక్క శానిటైజర్ యూజ్ చేస్తాము. అలా అంత కేర్ మెయింటైన్ చేయబట్టే కొంచెం ఆ ఇన్ఫెక్షన్స్ రేట్ కొంచెం తగ్గుతుంది. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గుతుంది. క్లినికల్ సెప్సిస్ అంటారు, తగ్గుతుంది. అండ్ మదర్ ఊంబ్‌లో ఉన్న టెంపరేచర్ కంప్లీట్‌గా వేరు అండ్ బయటకు వచ్చిన తర్వాత కంప్లీట్‌గా వేరు. ఆ ఎన్వైర్న్‌మెంట్ అంతా మనం రీక్రియేట్ చేయాలన్నమాట బయటకు వచ్చిన తర్వాత. ఆ రీక్రియేట్ చేయటం కూడా ఒకవేళ 1 kg baby పుట్టిందనుకోండి, వీళ్ళు keep it in the incubator. 1 kg దాటిన తర్వాతే తీసి బయట రేడియంట్ వార్మర్ కింద పెడతాము. లోపల ఇంక్యుబేటర్‌లో అయితే ఇన్సెన్సిబుల్ వాటర్ లాస్ అవ్వకుండా ఉంటుంది. ఎక్కువ వెయిట్ లాస్ కూడా అవ్వకుండా ఉంటుంది. అదే రేడియంట్ వార్మర్‌లో ఉంచితే మనం నార్మల్‌గా మెయింటైన్ చేయొచ్చు. ఎక్కువ వెయిట్ లాస్ అవ్వకుండా నార్మల్ ఆయిల్ రాసి అలా మెయింటైన్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మదర్‌ని కంప్లీట్‌గా దూరంగా పెట్టేస్తాం కదా! మదర్ చూడటానికే అంటే ఇప్పుడు ప్రోటోకాల్స్ ఎలా వచ్చాయంటే ఎవరొచ్చినా రాకపోయినా మదర్ మాత్రం ఎప్పుడైనా చూడటానికి రావచ్చు బేబీని. ఐసీయూలో కన్నా అయినా కూడా. మేమే డ్రెస్ ఇస్తాము, మేమే హ్యాండ్ వాష్ చేయిస్తాము, అన్నీ మేమే చేయిస్తాము. చెప్పులు కూడా మేమే వేసి పంపిస్తాము అనమాట మదర్‌ని లోపలికి. సో బ్లడ్ బ్యాంక్స్ వచ్చేసాయి. ఆ బ్లడ్ బ్యాంక్స్ వల్ల కూడా బేబీ వెయిట్ గెయిన్ కొంచెం అవుతుంది. బానే ఉంది. అక్కడి వరకు బానే ఉంది. ఇంకొకటి స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడంటే ఫార్ములా ఫీడ్ ఇచ్చినప్పుడు. డోనార్ మిల్క్ అవైలబుల్‌గా లేదు. బ్లడ్ బ్యాంక్స్ లేదు. మదర్ అవైలబుల్‌గా లేరు. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మదర్ అంతా బీపీ ఎక్కువున్నప్పుడు, షుగర్ ఎక్కువున్నప్పుడు మదర్ కూడా ఇవ్వలేరు. ఎక్స్‌ప్రెస్ చేయలేరు మిల్క్. అలాంటి టైంలో ఏంటంటే నియోలాక్టా కొన్ని కొన్ని equal to human milk formulas ఉంటాయండి. అలాంటివి ఇచ్చినా కూడా baby can cope up with it. అలా ఇచ్చినా కూడా
డాక్టర్ గారు, ఈ ప్రీ మెచ్యూర్ బేబీస్కి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి?
యూజువల్లీ అంటే మన హ్యాండ్లింగ్ బట్టి ఉంటుందండి. ప్రీమెచ్యూర్ బేబీ ఎంత చిన్న బేబీ అయినా మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. డైలీ బేసిస్ మీద స్కాన్స్ చేస్తూ ఉండాలి. లోపల ఇంక్యుబేటర్‌లో పెట్టినా కూడా ఒకటి తీసి శానిటైజ్ చేసుకొని మన హ్యాండ్ శానిటైజ్ చేసుకొని బ్రెయిన్ స్కాన్ చేస్తూ ఉండాలి. లంగ్స్ స్కాన్ చేస్తూ ఉండాలి. అబ్డామెన్ స్కాన్ చేస్తూ ఉండాలి. అంత బరువు తక్కువ పుట్టి, నెలలు తక్కువ పుట్టిన పిల్లలకి ఏంటంటే లంగ్స్‌లో సర్ఫాక్టెంట్ అని ఒక కాంపోనెంట్ ఉంటదండి. అది చాలా డెఫిషియంట్ ఉంటుంది. ఆ కాంపోనెంట్ ఏమైనా వేరీ అవుతుందా లేదా? ఆ కాంపోనెంట్ వేరీ అయితే ఏంటంటే లంగ్స్ ఊరికే క్లోజ్ అయిపోతూ ఉంటది. లైక్ కొలాప్స్ అయిపోతూ ఉంటుందండి. సో, డైలీ అన్నీ స్క్రీన్ చేసుకుంటూ ఉండాలి. అలా స్క్రీన్ చేసుకునే టైంలో మనం ఒక హ్యాండ్ పెట్టి, ఒక హ్యాండ్‌తో స్కాన్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు కేర్ ఎక్కువ తీసుకోవాలి. కొంచెం గట్టిగా కదిలినా, కొంచెం జర్కీ మూవ్‌మెంట్ ఇచ్చినా కూడా ఐవీహెచ్ అంటారు. ఇంట్రావెంట్రిక్యులర్ హిమరేజ్ అంటారు. అది వస్తే గనక కొంచెం కష్టమే అవుతుంది.
డాక్టర్ గారు, మీరు ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా, ఎంత మంచి మెడిసిన్ ఇచ్చినా వాళ్ళు ఫిజికల్గా బాగుండొచ్చు, కానీ మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు తెలియకపోవచ్చు.
హ్మ్.
అలాంటి ఛాలెంజెస్ ఉంటాయా పిల్లల విషయంలో?
యాహ్! డెఫినెట్‌లీ అండి. 50% ఛాలెంజెస్ అలాగే ఉంటుంది. ఇలా ఇప్పుడే మీకు చెప్పాను కదా! ఐవీహెచ్ వచ్చిన పిల్లల్లో ఎక్కువ మెంటల్ రిటార్డేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. ఐవీహెచ్ వచ్చిన పిల్లలు. ఇంకొకటి అబ్డామినల్ ఇన్ఫెక్షన్ ఒకటి ఉంటుంది. నెక్రోటైజింగ్ ఎంటరోకొలైటిస్ అని, ఎన్ఈసి అని పిలుస్తాము. బ్లడ్ బ్యాంక్ అలా అవైలబిలిటీ లేని ప్లేసెస్‌లో అలాంటి వాళ్ళలో కూడా కొంచెం మెంటల్ రిటార్డేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఈ 2 ఛాన్సెస్‌లో ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది మెంటల్ రిటార్డేషన్ వచ్చే ఛాన్సెస్.
అమ్మ కడుపులో ఉండే వెచ్చదనాన్ని కావచ్చు, పరిస్థితులని బయట మీరు ఎన్ఐసిలో క్రియేట్ చేయాల్సి ఉంటుంది.
యాహ్!
మరి ఫుడ్ ఎలాంటిది ఇస్తూ ఉంటారు ఈ ప్రీమెచ్యూర్ బేబీస్కి?
ఫుడ్ 2 టైప్స్ ఇస్తూ ఉంటామండి. ఒకవేళ డోనార్ మిల్క్ ఉందనుకోండి, డోనార్ మిల్క్ ఇచ్చేస్తాము.
డోనార్ మిల్క్ అంటే it depends. Milk bank ఉందనుకోండి, ఆ మిల్క్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి పాశ్చరైజ్ చేసి బేబీకి ఇస్తాము. డే బై డే ఫీడ్ పెంచుతూ ఉంటాము. అలా కాకుండా ఇంకా చాలా మదర్స్ ఉంటారు. వాళ్ళకేంటి మిల్క్ వస్తూ ఉంటుంది కానీ బేబీ తీసుకోలేకపోతూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తాము, అలా వేరే మదర్ మిల్క్ తీసుకొని ఇస్తాము. అది కూడా సేఫే. రాదర్ then formula feed ఇవ్వడం కంటే అది కూడా సేఫే. అలా ఇస్తూ ఉంటాము. అలా లేదు ఈ రెండు కండిషన్స్ అవ్వట్లేదు అనుకోండి, టీపీఎన్ అంటామండి, టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ అంటాం అనమాట. దాంట్లోనే బేబీకి కావాల్సిన న్యూట్రిషన్ అంతా మేమే డాక్టర్సే ప్రిపేర్ చేస్తాము. స్టెరైల్ కండిషన్లో ఎక్కడ టచ్ చేయకుండా హ్యాండ్ శానిటైజ్ చేసుకొని వాష్ అయ్యి మేమే ప్రిపేర్ చేసి మేమే లైన్స్ పెడతాం కూడా బేబీస్కి. ఈ ప్రాసెస్ ద్వారా బేబీకి ఫీడ్ ఇస్తూ ఉంటాము, న్యూట్రిషన్ పెంచుతూ ఉంటాం అనమాట. డైలీ వెయిట్ మానిటరింగ్ ఉంటుంది కదండి ఎలాగో ఎన్ఐసియు అంటే.
ఇన్ఫెక్షన్స్ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ప్రీ మెచ్యూర్ బేబీస్కి.
యా,
ఆ విషయంలో ఎలా కేర్ తీసుకుంటారు?
అది బేబీకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుందండి. మనతో కంపేర్ చేసుకుంటే 90% తక్కువ ఉంటుంది బేబీకి ఇమ్యూనిటీ. అందుకే ప్రతిసారి బేబీని టచ్ ఏ బేబీ పక్కకి పడుకుంది స్ట్రైట్గా పడుకోబెట్టాలి అన్నా కూడా మనం హ్యాండ్ శానిటైజ్ చేసుకునే పడుకోబెట్టాలి. ఇలా చిన్న చిన్న కేర్ తీసుకోవాలి. అందుకే అందరినీ రానివ్వండి లోపలికి, ఎన్ఐసియు లోపలికి రానివ్వము. ఒకవేళ వచ్చిన, సో ఓన్ మదర్ వచ్చినా కూడా, వచ్చి చూసినా కూడా హెడ్ క్యాప్ కంపల్సరీ ఉండాలి, గ్లౌజ్ కంపల్సరీ ఉండాలి, ఎన్ఐసియు డ్రెస్ ఉండాలి, ఎన్ఐసియు గౌన్ కంపల్సరీ ఉండాలి, ఎన్ఐసియు చెప్పలు కంపల్సరీ ఉండాలి. అలానే బేబీని పట్టించుకోకూడదు, శానిటైజ్ కంపల్సరీగా చేసుకోవాలి. ఇదంతా కేర్ తీసుకుంటే, ఇలాంటి కేర్ తీసుకోబట్టి కొంచెం తగ్గుతుందండి ఇప్పుడు రేటు, ఇన్ఫెక్షన్స్ రేట్ అనేది కొంచెం తగ్గుతుంది ఇన్స్టిట్యూషన్స్లో.
ప్రీ మెచ్యూర్ బేబీస్ అంటే అసలు ఛాలెంజింగ్ కేసెస్ అన్నట్టే. వాళ్ళ వెయిట్ గ్రామ్స్లోనే ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి.
యా యా
మీకు మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఆర్గాన్స్ కూడా డెవలప్ అవ్వవు.
అవును అవును.
ఈ కేసెస్ని డీల్ చేయడం అనేది మీకు ఛాలెంజెస్.
యా,
ఎలా కేర్ తీసుకుంటారు ఈ బేబీస్ విషయంలో మీరు? ఒక కేసు వచ్చినప్పుడు ఆ కేస్ స్టడీ ఎలా ఉంటుంది మీకు?
స్లోగా గ్రోత్ మానిటర్ చేసుకోవడమే అండి. మనం ఇవ్వాల్సినవన్నీ ఇస్తాము. ముందే ఏ సెప్సిస్ రాకుండా, ఏ ఇన్ఫెక్షన్స్ రాకుండా ముందే ముందే యాంటీబయాటిక్స్ పెట్టేసుకుంటాము. అండ్ then nutrition మేమే ఇస్తాము. ఆ న్యూట్రిషన్కే సగం ఏదైనా చిన్న ఆర్గాన్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోయినా పెరుగుతుంది అండి. అండ్ కిడ్నీ ఫంక్షన్ చూసుకుంటాము, బ్రెయిన్ ఫంక్షన్ చూసుకుంటాము, హార్ట్ గ్రోత్ చూసుకుంటాము. అవన్నీ చూసుకుంటూ కేర్ తీసుకుంటామండి. ప్రతి ఒక్క ఆర్గాన్, పెద్దవాళ్ళ కాకుండా ప్రతి ఒక్క ఆర్గాన్ చూసుకుంటామండి.
మదర్ దగ్గర ఉండరు కాబట్టి మీ డాక్టర్స్, నర్సెసే వాళ్ళకి ఒక మదర్ లాగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. మరి వీళ్ళు సరిగ్గా సెట్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేసేటప్పుడు మీరు పేరెంట్స్కి ఏమైనా టెక్నిక్స్, టిప్స్ లాంటివి చెప్తూ ఉంటారా? ఏదైనా ట్రైనింగ్ ఇస్తారా?
Yeah! Definitely. Bag and mask ventilation అని చెప్పి ఒకటి ఉంటుందండి. అంటే ఇప్పుడు ఎన్ఐసీయూలో ఉన్నప్పుడు కొంచెం బ్రీతింగ్ తీసుకోవట్లేదు, బ్లూగా అయిపోతుంది బేబీ అంటే మేము డాక్టర్స్ అక్కడే ఉంటాం కాబట్టి వెళ్ళి చేసేస్తాము. సో, ప్రాబ్లమ్ ఏమీ ఉండదు. ఒకవేళ డిశ్చార్జ్ అయిపోతుంది బేబీ, అదే కండిషన్‌లో డిశ్చార్జ్ చేయాల్సి వచ్చింది ఏదైనా కండిషన్ వల్ల అనుకోండి, మేమే బ్యాగ్ అండ్ మాస్క్ కొనిపించి పేరెంట్స్‌తో ఈ ఈ సిట్యుయేషన్ ఇలా వస్తే బ్యాగ్ అండ్ మాస్క్ చేస్తూ ఉండండి. మీ డిశ్చార్జ్ సమ్మరీలో మా దగ్గర ఉన్న మొబైల్ నంబరే ఇస్తామండి కింద. ఐసీయూ నంబరే ఇస్తాము. మీ బ్యాగ్ అండ్ మాస్క్ చేస్తూనే ఐసీయూ నంబర్‌కి కాల్ చేయండి. పోనీ మీకు మా హాస్పిటల్ కొంచెం దూరంగా ఉన్నా పర్లేదు. దగ్గరగా ఉన్న హాస్పిటల్‌కి తీసుకెళ్ళండి. అలా
ప్రీమెచ్యూర్ బేబీస్కి ఫ్యూచర్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
రావచ్చు, రాకపోవచ్చు. 50-50 అండి. అంటే ఇప్పుడు నేను చూసిన బేబీస్‌లో 50% నార్మల్ అయిపోయి ఎళ్ళిపోయారు. 50% మాత్రం వస్తూ ఉంటారండి. ఎంతన్నా వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువే ఉంటుంది. ప్రీమెచ్యూర్ బేబీస్‌కి ఇమ్యూనిటీ తక్కువే ఉంటుంది. ఎప్పటికప్పుడు కోల్డ్ వస్తూ ఉంటుంది. న్యూమోనియాస్ వస్తూ ఉంటుంది. ఇలా ఏదో ఒక అటాక్ చేస్తూ ఉంటాయి. సో, ఎప్పుడూ వస్తూ ఉంటారండి బేబీస్. ఒక 50%, ఒక 50% నార్మల్ వెళ్ళిపోతే ఇంకా రారు.
మీరు ఒక పీడియాట్రిషియన్ మాత్రమే కాదు, క్రిటికల్ కేర్ ఎక్స్పర్ట్ కూడా. మీ కెరీర్లో ఒక ఛాలెంజింగ్ కేస్ గురించి చెప్పండి.
ఛాలెంజింగ్ కేస్ అంటే
అంటే మీకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన కేసు.
నేను ఆంధ్రాలో ఉన్నప్పుడు ఒక 410 గ్రామ్స్ బేబీ పుట్టిందండి. ఆ బేబీకి మేము చేయందంటూ ఏమీ లేదు. ఫీడ్ ఇంటాలరెన్స్ కూడా ఉండే బేబీకి. డోనార్ మిల్క్ ఇచ్చినా కూడా స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చింది. సో, అక్కడ డ్రైన్స్ వేసి, బేబీని వెంటిలేట్ చేసి, ఆ వెంటిలేషన్ ఫెయిల్యూర్ అయ్యి, ట్రెకియోస్టమీ ట్యూబ్ అని అంటారు. ఆ ట్యూబ్ వేసి, లంగ్స్ రెస్పిరేషన్ ప్రాబ్లమ్ అయ్యి, ఈ లంగ్‌కొక ట్యూబ్, ఆ లంగ్‌కొక ట్యూబ్ వేసి, చివరికి నార్మల్‌గా వెళ్ళిందండి బేబీ. అదొకటి మాత్రం మేము ఛాలెంజింగ్‌గా తీసుకుంటాం. 21 ఇయర్స్ తర్వాత పుట్టిన బేబీ. ఎందుకంటే వాళ్ళు ఐవీఎఫ్‌కెళ్ళరు. మన మాట వినరు. ఐవీఎఫ్‌కి ఎళ్ళరు కాబట్టి 21 ఇయర్స్ తర్వాత పుట్టింది బేబీ. సో, వాళ్ళు పోనీ they are well ఆఫా అంటే కాదు. వాళ్ళకి ఉన్న చిన్న హట్ లాగా ఉంటుంది కదా! అది కూడా అమ్మేసుకొని అక్కడే ఉన్నారు. నేను ఆంధ్రాలో ఉన్నప్పుడు.
వాళ్ళ డాడ్ చెప్తూ ఉంటే నాకే ఏదోలాగా అనిపించేది. అదొకటి మాత్రం ఛాలెంజింగ్ అని చెప్తాను. ఎందుకంటే ప్రతిరోజు నైట్ ఆ కేస్ దగ్గరే ఉండేవాళ్ళం. ఎలాగైనా బయటికి తీసుకురావాలి.
ఇప్పుడు ఎలా ఉంది ఆ baby?
Baby is good.
Okay, very nice. హ్యాపీగా అనిపిస్తుంది అలాంటివి విన్నప్పుడు.
Baby is good. Yeah! హ్యాపీగా అనిపిస్తది అలా ఉన్నప్పుడు.
<laughs> Thank you so much doctor.
Thank you.